Welcome to City Luxettipet Daily News. Luxettipet మండలం గుల్లకోట గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతులు తమకు క్వింటాల్ వరి ధాన్యానికి అదనంగా 2 కిలోలు తప్ప తాలు పేరుతో దోచుకుంటున్నారని రైతులు మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావుకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తప్ప తాలు సంచి పేరిట క్వింటాలకు 5 కేజీల వరి ధాన్యానికి అని తెలిపారు. ఇది ఇక్కడికే పరిమితంగా ఉండటం లేదన్నారు. రైస్ మిల్లర్ల దగ్గరికి వెళ్తే అక్కడ కొంత దోచుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తనపై ఆరోపణలు చేశారని, తప్ప తాలు పేరుతో వందల కోట్లు దోచుకుంటున్నాడని అన్నారని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తారని తెలిపారని, ఇప్పుడు అదే సిట్టింగ్ జడ్జితో వెంటనే విచారణ జరిపించి రైతులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తిప్పని లింగన్న, మాజీ సర్పంచ్ గోల్లా రవీందర్, మాజీ ఎంపీటీసీ మచ్చికట్ల నిరోష తిరుపతి, నాయకులు ఉమాపతిరావు, బిల్లా మారుతి, మల్లేష్, రాము, రాజయ్య, రాజుగౌడ్, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ వాళ్ళు ఇస్తారు. అప్పుడు ఏమో 42 రైతు అడుగుతలేరా?
ఒక్కపోతే ఏం చేస్తాం? మూడు మూడు 20 బత్తలు కట్ట అయినాయి మనం ఉన్నప్పుడు. 20 బత్తలు కట్ట అయినాయి అప్పుడు. మరి ఏం చేస్తాం? మన మీద కాడికి పోతే మన ప్రభుత్వంలో ఉంది అప్పుడు.
అక్కడ.
అక్కడ.
ఎల్ఎంఎల్ తోటి 2 లక్షలు లేకపోతే ఆరు పంటలు ఉంటాయి. అంటే కొన్ని అవి ఉన్నాయి అనుకో. బయట పోతే వాళ్ళు ఆడింది ఆట, పాడింది పాట.
వాళ్ళ వాటక 42.
తీసుకో. తీసుకుంటారా, తీసుకోరా, ఏం దొరుకుతుంది మనం ఓ ఏళ్ళకు చూస్తాను. కానీ కొంచెం మార్కెట్ అంటే ఇక్కడ మొత్తం బత్త ఏంది? 10-12 రోజులు అయింది. మొత్తము ఎండి, ఎండి, ఎండి ఇట్లా గల్ల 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 ఉన్నది. 15 రోజులు ఇప్పుడు వర్షాకాలము ఎండ ఉన్నా కూడా అంతే ఉంటుంది. వర్షాకాలం ఎండాకాలం చాలా తేడా. ఇలా కిందటి సంవత్సరము స్థానిక ఎమ్మెల్యే ఆయన ఏం మాట్లాడిందంటే, గతంలో తాలు తప్ప దోసుకున్నారు, తిన్నారు, కక్కితాని మాట మాట్లాడింది. మరి ఇలా 42, ఒక 40 కిలోల బస్తాకు 42 స్వయంగా పెడుతున్నారు ఇక్కడ. 42 అంటే 42 40 కిలోలు, 80 కిలోలకు 4, ఇంక 5 కిలోలు ఒక బస్తా మీద ఇవాళ చూస్తుంది. ఇవాళ గుల్లకోట సెంటర్లో 5 కిలోలు, క్వింటల్కి 5 కిలోలు అంటే అర్థం, ఇక్కడికి మట్టుకు 5 కిలోలు. ఇంకా రైస్ మిల్ పోయినాక ఇంకెంత పోతుంది మనం చెప్పగలం.
అంతకుముందు విమర్శించిన వ్యక్తి, దీనిలో తాళ తప్ప దోసుకున్నారు అనే వ్యక్తి, మరి ఇవాళ ఈ 2 కిలో అంటే క్వింటల్కి 5 కిలోలు ఎవరు దోసుకుంటున్నారు? దీనికి స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ స్వయంగా దీన్ని సమాధానం చెప్పాలి. మేము స్వయంగా చూసాం, 42 పెడుతున్నారు ఇక్కడ. ఇంక ఇక్కడికే పరిమితం. ఇంకా రైస్ మిల్ వెనక్కి ఇంకేం పోతుందో అంటే మాటలు కోటలు దాటినాయి అన్నాడు. ఏనాడు కూడా ఇవాళ చెప్తున్నాం, మేము గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు తాలు లేదు, తప్పలేదు, మాకేం సంబంధం లేదు. వాస్తవంగా చెప్తాం, మాకేం సంబంధం, మాకు అంత గత్యంతరం పట్టలేదు. ఆయన సిట్టింగ్ జడ్జితోటి విచారణ తెప్పిస్తున్నాడు. 700 కోట్లు, 500 కోట్లు అన్యాయం జరిగింది, అందరినీ దాని పోల్చిండు. మరి అని దాదాపు 8 మాసాలు అవుతుంది. సిట్టింగ్ జడ్జితోటి ఇవాళ డిమాండ్ చేస్తున్నా ప్రేమ్ సాగర్ రావును, ఎమ్మెల్యేను, నువ్వు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించు. గత 10 ఏళ్లలో ఎవరు తిన్నారు ఏంటిది అది కక్కియి. ఇవాళ మరి క్వింటల్కు 5 కిలోలు ఇవాళ మరి తరువు తీస్తున్నారు కదా, ఇవాళ ఎవరు తిన్నారు అది కూడా కక్కాలి. నువ్వు కక్కిస్తా అన్నావు కదా, ఇవాళ నువ్వే కక్కాలి. మరి నువ్వు అన్నావా లే అన్నాడు చెప్పు. పేపర్ రికార్డు ఉంది, పేపర్ కటింగ్ ఉంది, సిట్టింగ్ జడ్జి అన్నావు చేయమంటున్నా కదా, మేమే ఇవాళ డిమాండ్ చేస్తున్నా. సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించి ఆనాడు మాకేమైనా సంబంధం ఉంటే ఖచ్చితంగా కక్కియాలి, లేదంటే ఆ అన్న మాట నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇవాళ యావత్ మంచిర్యాల నియోజకవర్గ రైతానికి క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఇలా రైతుల మీద మీకు వ్యతిరేకత, ఇలా రైతులకు రైతు బంధు లేదు. అదే రైతు బంధు ఒకటి ఎగవ పెట్టినావు, 3 ఎకరాలకు పరిమితమైంది. రైతు.